హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ పాముజుల. Welcome Pamujula Vlogs. ఇక్కడ ఊరేగింపు జరుగుతుంది ఫ్రెండ్స్. శ్రీశైలం నుంచి వచ్చిన వాహనంలో శివపార్వతులు ఉత్సవ విగ్రహములు ఉన్నవి, అవి ఊరేగింపు జరుగుతుంది. ఇది వాహనం అండి, శ్రీశైలం నుంచి తీసుకుని వచ్చారు. వాహనానికి పూల డెకరేషన్ చేసి ఉన్నారు. ఊరంతా లైటింగ్ ఏర్పాటు చేసి ఉన్నారు ఫ్రెండ్స్. కట్అవుట్స్, లైటింగ్ అన్ని ఊరంతా ఏర్పాటు చేసి ఉన్నారు. శివపార్వతుల విగ్రహం చూడండి, యాభై అడుగుల కట్అవుట్ ఏర్పాటు చేసి ఉన్నారు. అక్కడక్కడ స్క్రీన్స్ ఏర్పాటు చేసి ఉన్నారండి. అంటే స్టేజీ మీద ప్రోగ్రాం జరుగుతున్నప్పుడు మనం వెళ్ళి అక్కడ సరిగా కనపడలేదని అనుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండడానికి ప్రోగ్రాం మొత్తం లైవ్ ఇస్తున్నారండి. ఇక్కడ వెంకటస్వామి కట్అవుట్ ఏర్పాటు చేసి ఉన్నారు లైటింగ్స్తో. ఇది ఫ్లెక్సీ అండి. మనం ఏ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఫ్లెక్సీ ఏర్పాటు చేసి ఉన్నారు. అందరికీ స్వాగతం సుస్వాగతాన్ని చేస్తున్నారు. స్క్రీన్ మీద చూడండి, కళ్యాణం జరుగుతున్నది. మనం ముందుకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ముందుకు చిన్న వెళ్తున్నప్పుడు చిన్న చిన్న గుళ్ళో కూడా పూల డెకరేషను, లైటింగ్ డెకరేషను అన్ని గొప్పగా చేసి ఉన్నారండి కార్య కార్యక్రమం నిర్వహించేవారు. ఈ ఊర్లో పండగలాగా ఈ కార్యక్రమం నిర్వహిస్తారండి. చూడండి, ఇంకా అక్కడక్కడ స్క్రీన్స్ ఉన్నాయండి. ప్రతి సెంటర్లో స్క్రీన్స్ ఏర్పాటు చేసి భక్తులకు ఈ కార్యక్రమం లైవ్ ఇస్తున్నారండి. భక్తుల కార్యక్రమం ప్రతి ఒక్కటి చూడాలని వాళ్ళు కోరుకుంటున్నారండి. వినాయకుడి కట్అవుట్ అండి, వినాయక స్వామిది. చూడండి, ఇందాక మీకు ఊరేగింపులో వాహనం చూపించాం కదా, శ్రీశైలం నుంచి వచ్చిన వాహనం. వాహనంలో ఉత్సవమూర్తులండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదండి వాహనము. ఉత్సవమూర్తుల్ని శ్రీశైలం నుంచి తీసుకొని వచ్చేవారండి కార్యక్రమం నిర్వహించేవారు. సుబ్రహ్మణ్య స్వామి కట్అవుట్ అండి, లైటింగ్ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకందరికీ విభూది ఆశీర్వాదం ఇస్తున్నారు పంతులు గారు.
నమో పరమేశ్వరే నమో మేధేయమయ నమో నచేతమయ నమో పుట్టేజమయ నమో శరీరనాథమయ నమో లోపాముద్రామయ నమో అగస్త్యమయ నమో సర్వవిద్రామిన్యే నమో సర్వాకర్షిణ్యే నమో సర్వాహ్లాదిన్యే నమో సర్వసమ్మోహిన్యే నమో సర్వసంయన్యే నమో సర్వకృష్ణన్యే నమో సర్వభజంకరే నమో సర్వరంజన్యే నమో సర్వోత్తర్షే నమో
చూడండి, మీకు స్వామివారిని అమ్మవారిని చూపిస్తున్నాను. ఎంతో భారీగా గొప్పగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారండి. పక్కనే లింగాహారం అండి. ఈ లింగాహారంలో అభిషేకం జరుగుతుంది, మీకు మరలా చూపిస్తాను.
సర్వజ్ఞాయ నమో సర్వజ్ఞాయ నమో సర్వవిజ్ఞే నమో సర్వైశ్వర్యప్రదాయిన్యే నమో సర్వజ్ఞానమే నమో సర్వవ్యాధ వినాశిన్యే నమో ఓం జగత్ప్రయోగిన్యే నమః ఓం భగిన్యే నమః ఓం కామేశ్వర్యే నమః ఓం మోహిన్యే నమః ఓం విమలాయ నమః ఓం అరుణాయ నమః ఓం జైన్యే నమః ఓం సర్వేశ్వర్యే నమః.
స్టేజీ మీద కూడా బాగా డెకరేట్ చేసి ఉన్నారండి. భక్తులందరూ ఇక్కడ వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు ఫ్రెండ్స్. కోతిరెడ్డిపాలెమే కాకుండా చుట్టుపక్కల అన్ని గ్రామాల నుంచి కూడా ఇక్కడ ప్రజలు ఇక్కడ వచ్చి చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇందాక మీకు లింగాహారం చూపించాను కదా, ఇప్పుడు మెయిన్ వ్యూ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రంట్ వ్యూ నుంచి లింగాహారము. ఇటువైపు కూడా భక్తులు ఎదురు చూస్తున్నారు ఫ్రెండ్స్ స్వామివారి కృప కోసము. వచ్చిన ప్రతి భక్తుడికి ప్రసాదం లడ్డుగా ఇస్తున్నారండి. ఎంతమంది వచ్చినా అందరికీ లడ్డు లేదనకుండా రెండోసారి మూడోసారి వచ్చిన వాళ్ళు కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్.
అలాగే వచ్చిన ప్రతి భక్తుకి అన్నప్రసాద వితరణ జరుగుతుంది ఫ్రెండ్స్. ఎంతమంది వచ్చినా భోజనం లేదనకుండా ప్రతి ఒక్కరికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అన్నప్రసాద వితరణ నాలుగైదు కౌంటర్లు ఏర్పాటు చేసి ఎక్కడా తోసుకోకుండా బాగా ఏర్పాట్లు చేసి ఉన్నారు ఫ్రెండ్స్. స్వామివారికి అమ్మవారికి ప్రసాదం ఇచ్చారు ఫ్రెండ్స్. ప్రసాదం ఇచ్చి హారతి ఇస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. హారతి ఇచ్చిన తర్వాత అందరూ ఆశీర్వాదం తీసుకోవాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా తీసుకోవాలని పైకి చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా హారతి తీసుకొని అమ్మవారి స్వామివారి కృప పాత్రలు కావాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో పూర్తి వరకు చూసి like, share and subscribe friends. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూసి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేసి మరి ఈ వీడియోలు మరిన్ని చూసి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరిన్ని తయారు చేస్తాం ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ రూపంలో మాకు తెలియపరిస్తే అలాంటి వీడియోలు కూడా తయారు చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను శివునికి అభిషేకం జరుగుతుంది చూ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, శివునికి అభిషేకం చేస్తున్నారు. మీరందరూ శివు శివపార్వతులకు కృపపాత్రలు కావాలని కోరుకుంటున్నాం. భక్తులు, వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం friends. Please subscribe. Thank you very much watching for video. Thank you once again friends. Thank you thank you.